కన్నాబత్తుల అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఎన్నో సేవలు నిర్వహిస్తున్న సాధ్య ఫౌండేషన్ మరో అడుగు ముందుకు వేస్తూ నూతనంగా పిఠాపురం పట్టణంలో సాధ్య ఓల్డేజ్ హోమ్ ను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు ఇచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన కలిగి ఉండడం గొప్పదని, కానీ నిర్వహించడం చాలా బాధ్యతతో కూడుకున్న విషయమని అన్నారు. అటువంటి బాధ్యత నిర్వహిస్తున్న కన్నాబత్తుల అనిల్ కుమార్ తాను ఉద్యోగం నిర్వహిస్తూ ఓల్డేజ్ హోంలను కూడా నిర్వహించడం ఆనందదాయకమన్నారు. అనంతరం సాధ్య ఫౌండేషన్ వ్యవస్థాపకులు అనిల్ కుమార్ మాట్లాడారు.
లో సంధ్య సాధ్య వృద్ధుల ఆశ్రమం ప్రారంభోత్సవం కన్నాబత్తుల అనిల్ కుమార్ గారు సారథ్యంలో ఇది స్టార్ట్ చేశారు. ఒక రకంగా చాలా ఆనందం. ఎందుకంటే నిరాశ్రయిపోయి ఏ ఆశ్రయం లేనటువంటి వృద్ధులు, ముసళ్ళు, అంటే ఒక రకంగా కూడా ఇటువంటి ఆశ్రమాలు రావడం ఒక రకంగా దురదృష్టకరం. కానీ ఏ ఆశ్రమం లేని వాళ్ళకి ఆశ్రయం కల్పించడం దానికంట పెద్ద సేవ మరొకటి ఉండదు. ఒక యువకుడు ఉద్యోగం చేసుకుంటూ అతను ఉన్న ఆలోచన దానికి అనుగుణంగా ఒక ఏడాది క్రితం పెద్దాపురంలో ఒక వృద్ధాశ్రమం మొదలుపెట్టారు. అది సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ అక్కడ 15 మంది ఇన్మేట్స్ ఉన్నారని చెప్తున్నారు. ఇక్కడ చిన్న స్థాయిలోనే కనీసం 8 మంది కన్నా కూడా ఉపయోగపడంగా చేయడం చాలా చాలా అభినందనీయం. తప్పకుండా ఇతను ఈ కృషిలో అదంటే ఇటువంటి యువకుల్ని డెఫినెట్గా ప్రోత్సహించాలి. ఎందుకంటే ఇది ఒక రకంగా చిన్న కార్యక్రమం అయినా కూడా ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఇటువంటి కార్యక్రమాలు నిలుస్తాయి. ఎందుకంటే మానవత్వం మర్చిపోతున్న రోజులు ఇవి. యాక్చువల్గా తల్లిదండ్రులు చూడాల్సిన బాధ్యత డెఫినెట్గా పిల్లలదే, వాళ్ళదే. కాకపోతే ఈ సమాజం, ఈ అభివృద్ధి, ఈ నేతృత్వంలో మొత్తం విలువలు కోల్పోయిన ఈ సమాజంలో ఈవేళ ఈ వృద్ధాశ్రయాలు ఇవాళ కొత్తగా ఈ పుట్టుకొచ్చే వీటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పుడు అవతల కూడా బాధ్యత గుర్తించినప్పుడు ఎవడేం చేయగలం? రోడ్డు మీద ఉండేవాళ్ళ కంటే ఎవడొకరు చేరదీసి ఇటువంటి ఆశ్రమంలో చేయడం చాలా చాలా అభినందనీయం. ఈ కృషిలో అనిల్ కుమార్ నేను మహాపూర్వకంగా అభినందిస్తూ, అదేవిధంగా మన శాసనసభ్యుల రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తరఫున కూడా ఇతన్ని అభినందిస్తూ, ఇతనికి ఏ కార్యక్రమంలో అయినా సరే మేము చేదోడువాదుగా ఉంటాం, ఇక్కడ కావాల్సిన సహాయక సహకారాన్ని కూడా అందిస్తామని చెబుతూ అతన్ని మరొక్కసారి నేను మనఃపూర్వకంగా అభినందిస్తున్నాను.
ఈరోజు సాధ్య ఫౌండేషన్ ఓల్డేజ్ హోమ్ ప్రారంభానికి విచ్చేసినటువంటి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అలాగే సహాయ సహకారాలు అందించిన ప్రతి నాయకులకి, కుటుంబ సభ్యులకి, అలాగే నా మిత్రులందరికీ కూడా చాలా చాలా thanks. ఎందుకంటే మీరు లేనిదే ఈరోజు ఈ కార్యక్రమం లేదు. ఇంతమందికి అయితే మనం సేవ అయితే చేయలేము. సో సహాయం చేసిన మీ అందరికీ, ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం చేసిన అందరికీ కూడా చాలా చాలా thanks చెప్తున్నాను. అలాగే ఇచ్చేసినటువంటి శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.